సార్, తలుపుల మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెట్టని కోట. అంటే ఈ మండలంలో నాయకులు చాలా ఉత్సాహంగా పార్టీ కోసం పనిచేసిన నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. పార్టీ కోసం పనిచేసి పార్టీ అట్టడుగు స్థాయిలో, అంటే పార్టీ కొత్తగా పుట్టినప్పటి నుంచి ఇంతవరకు కూడా పార్టీని ఎక్కడ కానీ అంటే ఏదైనా సమస్యలు వచ్చినా కార్యక్రమాలు అయినప్పుడు అందరూ కలుస్తాం. ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ అందరూ ఒక వేదిక మీదకి వస్తాం. ఇక్కడ ఈ తలుపుల మండలానికి ఉన్న ఒక ప్రత్యేకత ఇది. వాట్సాప్ గ్రూపుల్లో కానీ మన మొబైల్స్లో కానీ చూసి అట్రాక్ట్ అయ్యే వాళ్ళు తక్కువ మా మండలంలో. కష్టపడే గుణం ప్రతి ఒక్కరికి ఉంది. సార్, రమేష్ రెడ్డి సార్, ఒక విషయం చెప్తా. శ్రీకాంత్ రెడ్డి అన్న ఎమ్మెల్యేగా, గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్న గారు, ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి సార్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో హంద్రీ నీవా కాలువ గత ప్రభుత్వంలో పులివెందులకు నీళ్లు తీసుకొని వస్తే అక్కడ ఉన్న ఓట్లన్నీ తెలుగుదేశం పార్టీకి పడతాయని అప్పటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పులివెందులకు నీళ్లు తేవడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కుప్పానికి నీళ్లు తీసుకొని పోవాలి, కుప్పాలలో నీళ్లు నింపితే అక్కడ ఉన్న మొత్తం అక్కడ ఓడియాలని చెప్పి అట్లా తీసుకొని పోయారు. నేను సభా వేదికగా కోరుతున్నా సార్, ఇక్కడ చర్లపల్లి రిజర్వాయర్ నుంచి అక్కడ తీసుకొని వెళ్ళడము, ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ నింపడం కాదు. ఈ తలుపుల మండలం ముఖ్యంగా చెప్తున్నా, ఈ తలుపుల మండలంలో చాలా మంది రైతులు ఉన్నారు. రైతు బాధతోనే అంతే అంతే జీవనాలు, అంతే మన పశువులు, ఈ రైతు బాధతోనే మనం బతికే ఆధారం ఎక్కువ ఉంది సార్ ఇక్కడ. ఈ తలుపుల మండలం గురించి గత ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, జగన్మోహన్ రెడ్డి గారికి మన తలుపుల హంద్రీ నీవా కాలువ గురించి వివరంగా చెప్పడం. అప్పుడే సార్ టన్నెల్ పని ఒక 120 అడుగుల టన్నెల్ పని ఉండేది. 120 అడుగుల టన్నెల్ పనిని పూర్తి చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని సభాముఖంగా తెలియపరుస్తున్నాను. మన ప్రభుత్వం ఉన్నప్పుడే టన్నెల్ పని కంప్లీట్ అయిన తర్వాత మన ప్రభుత్వం ఉన్నట్టే నీళ్లు కూడా మనం ఎంపీ కుంట వరకు తీసుకొని వెళ్ళాం. అది మీరు ఇప్పుడుండే అధికార పక్షం గమనించాలని నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను. మేము నీళ్లు తెస్తున్నాము, నింపుతున్నాం అంటున్నారు, సంతోషం. రైతుల కోసం ఎవరు తెచ్చినా కూడా మేము స్వాగతిస్తాం. అదేవిధంగా మా రైతుల కోసం చెరువులు నింపినా కూడా మేము స్వాగతిస్తాం. ఆ టన్నెల్ పని జరగకపోతే ఈ రోజు ఎంపీ కుంట కానీ గార్లదిన్నె కానీ నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఆ టన్నెల్ పని జరిగింది కూడా మన ప్రభుత్వంలోనే. ఇప్పుడు మన దేవుని మండలం ఉండే పెద్దనూరుపల్లి కాడ ఉండే కొన్ని కుగ్రామాలకు కూడా బ్రిడ్జి పనులు అయితేంది, కోడలపల్లి బ్రిడ్జి పనులు అయితేంది, కొన్ని గ్రామాలు మన గ్రామాలకు రోడ్లు లేకపోయినా కూడా సీసీ రోడ్లు అయితేంది, బీటీ రోడ్లు అయితేంది మన ప్రభుత్వంలో జరిగినాయి. చెప్పుకునే మనకు అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు టన్నెల్ పని అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్న నాయకులు అంటున్నారు, మేము చెరువులన్నీ నింపుతాము, మేము సస్యశ్యామలం చేస్తున్నామని. సంతోషం, మా రైతుల కోసం ఎవరు
కార్యకర్తలు కాదు, దేవుళ్ళు మీరు. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న అందరి పెద్దలందరికీ పేరు పేరు మనం చెప్పలేము, అందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే టైం లేదు. అందరూ మేము మాట్లాడుతా అంటే మీరు చూస్తా అంటే అది బాగలే. మెయిన్ మెయిన్ మాట్లాడేసి ముగించేద్దాం. ఒకటే, నన్ను ఫస్ట్ ఉప సర్పంచ్ అయ్యే టైంలో డిక్కిబాబు గేట్లు అమ్మేస్తారు, పంచాయతీ గేట్లు అమ్మేస్తారు అని చెప్పారు. ఓపెన్గా చెప్తాను వినండి. గేట్లు అమ్మేస్తారు ఉప సర్పంచ్ అన్నారు. కానీ నా బ్లడ్లో 1972లోనే మా తాత ఎమ్మెల్యే, బెడ్లో రాజకీయం ఉంది నాకు. డబ్బు డబ్బులాగా చూడను ఒకటి. రెండు, నేను బుర్జిపల్లిలో నీళ్లు లేవంటే 6 కిలోమీటర్లు లాగి నీళ్ళు ఇచ్చా. ఎర్సానపల్లికి నీళ్లు లేవంటే 6 కిలోమీటర్లు లాగిచ్చా. తలపల్ల 20 బోర్లు ఫ్రీగా వేసా. 70 లక్షల రూపాయలు ఓన్లీ బోర్లకు మోటార్లకు ఫ్రీగా వదిలేసిన. ఎర్రచెరువు తెగిపోతే ప్రతి ఒక్కరు పోయి బంగారు బ్యాంకులో పెట్టి 25 లక్షలు తెచ్చి వారానికి మరో వేడికి చేశా. తూపల్లి 25 లక్షలు రోడ్డు అంటే 20 లక్షలు లాస్ట్ రోడ్డు వేసేసా. ఎందుకంటే అది 40 సంవత్సరాల నుంచి రోడ్డు లేదని ఒక విశ్వేశ్వరరెడ్డి అడిగితే ఎగోపేటల్లో రోడ్లు అడిగారు, ప్రతి ఒక్క ఇంటింటికి వేసేసా. మళ్ళీ జడ్పీలో 3 కోట్ల రోడ్లు తెచ్చాం. టీడీ అంటే మనం తెచ్చినాం, టీడీపీ వాళ్ళు వేసేసినారు. ఇంటింటికి రోడ్లు అభివృద్ధి అయితే జరిగింది. చేయరాని పనులు చేస్తున్నాం, చదువులకు కానీ ఆరోగ్యాలకు కానీ ఆదుకుంటున్నాం. ఇంత కష్టపడుతున్నాం. ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ వాళ్ళే, మొత్తం లీడర్లు అందరూ ఎవరు ఎవరు కష్టపడుతున్నారు, నేను ఒక్కనే కాదు, ప్రతి ఒక్క లీడరు కష్టపడుతున్నాడు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలా, ఈసారి మనము జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలా, పంచాయతీలన్నీ గెలుచుకోవాలా, 17 పంచాయతీలు మనం గెలుచుకోవాలా, ఎంపీపీ గెలుచుకోవాలా, జెడ్పీటీసీ గెలుచుకోవాలా. కసిగా పనిచేస్తే గెలుస్తాము. ఎందుకంటే లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకోకుండా అందరం కలిసి కసిగా ఒకటి చేసినామనుకో, ఈజీగా మనము గెలిచి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తే మనం మండలం విలువ కాపాడుకుంటాం. ఎందుకంటే పులివెందుల పక్కలోనే కదా మనకు చాలా ఒక తలుపుల మండలం అనేది ఒక ప్రత్యేకత. ఎందుకంటే లీడర్లంతా మన మండలంలోనే ఉన్నారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, లీడర్స్ అంతా. కాబట్టి మనం అందరం కష్టపడి తెచ్చుకుంటే, గెలుచుకుంటే మనకి మర్యాదలు ఉంటాయి, లేకపోతే మర్యాదలు పోతాయి. ఎందుకంటే ఇంతమంది ఉండి మన మండలమే గెలుచుకోలేకపోతే వేరే మండలాలలో చేయబట్టలేము. కాబట్టి అందరం కష్టపడి అందరం ముందుకు పోవాలా. అందరికీ ధన్యవాదాలు. కార్యకర్తలకు తలుపుల పంచాయతీ వరకు నేను అండగా ఉంటా. ఏ టైంలో అయినా ఫోన్ చేయండి, అర్ధరాత్రి కాడ ఫోన్ చేయండి, ఏ దానికైనా నేను రెడీ. జైలు పోయి కూడా రెడీ. మీరేం బాధపడాల్సిన పనిలే, అన్నిటికీ రెడీగా ఉంటా.
ఫయాజ్ బాషా గారు, నియోజకవర్గ సమన్వయకర్త మక్బుల్ బాషా గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, గిరి గారు, డికే బాబు గారు, ఇంకా పెద్ద ఆయన సూర్యనారాయణ రెడ్డి అన్న పెద్ద ఆయన గారు, కులశేఖర్ రెడ్డి గారు, రఫీ గారు, ఇంకా చాలామంది పెద్దోళ్ళంతా ఉన్నారు. లోకేశ్వర్ రెడ్డి గారు, అన్న వివేకానంద రెడ్డి గారు, అందరికీ కూడా ఇంకా చాలామంది పేర్లు ఇంకా టైం పడుతుందిలే. ఏమంటే ఈరోజే వచ్చినా కాబట్టి మీ ఊరికి మీ పేర్లన్నీ గుర్తుపెట్టుకోవాలంటే ఇది కంప్యూటర్ కాదు, చిన్న తలకాయే కదా, పెద్దది కాదు కాబట్టి కొంత టైం పడుతుంది. అందరూ క్షమించండి. మీ అందరినీ కూడా భవిష్యత్తులో గుర్తుపెట్టుకొని అందరి పేర్లు ప్రస్తావిస్తాను. వేదిక ఇక్కడికి వచ్చిన తలుపుల మండల వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నమస్కరిస్తున్నాను. శ్రీనివాసరెడ్డి గారు అన్నీ చెప్పేసినారు, అంతో ఇంతో మిగిలింది మన మక్బుల్ అన్న కూడా చెప్పేసినాడు కదా. పెద్దగా చెప్పేది ఏముంటుంది దీంట్లో, అయినా తప్పదు కాబట్టి నాలుగు మాటలు చెప్పాల్సిందే. ఈరోజు బాబు షూరిటీ-మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని, మోసం షూరిటీ అనే కార్యక్రమాన్ని మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం, ఇది ఈ ఒక సంవత్సర కాలం పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన ఒక పక్క చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఒకటే, ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేయాల్సిన బాధ్యత మనకుంది. ప్రతిపక్ష హోదా అతను ఇవ్వకపోయినా అసెంబ్లీలో మనకున్న 11 సీట్లలో మనం పెద్దగా మనకు మాట్లాడే అవకాశం ఇవ్వకపోయినా ప్రజల్లోకి వచ్చి మనం మాట్లాడాల్సిన బాధ్యత మనకుంది కదా అని భావించి ఈరోజు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసే దానికోసమే ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందుకే మొన్న వెన్నుపోటు దినం అని చెప్పి జూన్ 4వ తేదీ తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నాం వెన్నుపోటు? జగన్మోహన్ రెడ్డి గారు చాలా కరెక్ట్గా వెన్నుపోటు దినము అని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది. జూన్ 4 ఎందుకు చేసినారు? జూన్ 12 కదా మేము ప్రమాణ స్వీకారం చేసింది అని. కాదు కాదు, జూన్ 4 రిజల్ట్స్ వచ్చినాయి. ఆ రోజు నుంచి కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి కిందకే పరిగణించబడినాడు.
అందుకే జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినంగా ప్రకటించి ఒక సంవత్సరం తర్వాత మనం ఆ కార్యక్రమం తీసుకున్నాం. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు గురించి మన అందరికీ బాగా తెలుసు. ఆయన చాలా సునాయాసంగా కూడా వెన్నుపోట్లు పొడిచేస్తాడు, ఎవరికి తెలియకుండా పొడుస్తారు. మాకు ఒకసారి సి నారాయణ రెడ్డి గారు అంటే ఇక్కడ పెద్ద ఆయన కాదు, రచయిత తెలుసు కదా. తెలంగాణలో సి నారాయణ రెడ్డి గారు పాటలు రాసినాడు బ్రహ్మాండంగా. నాగేశ్వరరావు గారికి, ఎన్టీఆర్ గారికి అందరికీ పాటలు రాసి మీ అందరూ బ్రహ్మాండంగా కూడా పాడుకుని ఉంటారు. సి నారాయణ రెడ్డి గారు ఒకసారి ట్రైన్లో వస్తా అంటే నేను, ఆయన, ఇంకా చాలామంది పెద్దలు కూడా ఉన్నారు. ఏం సార్ డిఫరెన్స్ చంద్రబాబు నాయుడుకు ఎన్టీ రామారావుకు అని అడిగినాం. అయ్యా, ఎన్టీ రామారావు చండశాసనుడు అయ్యా, ఎవరిపైన కోపం వస్తే పటపట రెండు మాటలు మాట్లాడతాడు. పక్కనే మగ్గులన్న గారు లాంటి వాళ్ళు ఎవరో ఒకరుండి, ఏంది సార్ అట్లనే అంటే, అలానా, నేను తప్పు మాట్లాడినానా?
బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ బాబూస్ మేనిఫెస్టో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి హిందూపురం పార్లమెంట్ పరిశీలకులు రమేష్ రెడ్డి అన్న గారికి, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, తలుపుల కన్వీనర్ ఫయాజ్ గారికి, సేవాదల్ జోనల్ ఇన్ఛార్జ్ డిక్కిబాబు గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి ఆర్గనైజింగ్ యాక్టివిటీ మన వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, సంయుక్త కార్యదర్శి లోకేష్ రెడ్డి అన్న గారికి, ఎంపీపీ రఫీక్ అన్న గారికి, గిరి అన్న జెడ్పీటీసీ గారికి, అలాగే బిఎస్ అన్న గారికి, కులశేఖర్ రెడ్డి అన్న గారికి, వివేకానంద రెడ్డి అన్న గారికి, శివారెడ్డి అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, బోర్డు మెంబర్లు, ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోయింటే వారు కూడా, వేదిక ముందున్న నాతోటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమ ఉద్దేశం ఏమంటే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ సమయంలో మేనిఫెస్టోలో చెప్పినారో అది ఎంత మాత్రం ఆచరణలో తెచ్చినారు, ఎంత మాత్రం ప్రజలకు సంక్షేమం అందించినారన్నది ప్రధాన ఉద్దేశం. ఒకసారి మీరు ఈ QR code ఏదైతే మన వైఎస్ఆర్సీపీ పార్టీ రిలీజ్ చేసిందో దాన్ని స్కాన్ చేసి చూస్తే, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలే కాక ఇంకా నేను దానికి అదనంగా నేను ఇస్తాను. మీరందరికీ సంక్షేమం మీ ఇంటి దగ్గరికి వస్తాదని చెప్పి ఆ రోజు దొంగచాటున ఈవీఎంల ద్వారా ఆయన ముఖ్యమంత్రి రాష్ట్రానికి అయినారు. ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయినా కానీ ఎంత మాత్రం సంక్షేమం వచ్చిందనేది మీరు ప్రతి ఒక్కరూ మీరే చెప్పాలా. మీ ఇళ్లకు అమ్మఒడి వచ్చిందా? వీళ్ళు తల్లికి వందనం అని పేరు పెట్టినారు, కానీ వాళ్ళే చెప్తున్నారు అమ్మఒడి అమ్మఒడి అని. అంటే వాళ్ళకు తల్లికి వందనం అనేది వాళ్ళే మర్చిపోయినారు. అమ్మఒడి కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, విద్యుత్ ఛార్జీల రేట్లు కానీ ప్రతి ఒక్క దాంట్లో ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ధోకా తప్పితే చంద్రబాబు నాయుడు గారు చేసింది శూన్యమని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఏదైతే ఈనాటి కార్యక్రమం QR code ఉందో త్వరలో మేము దాన్ని రిలీజ్ చేస్తాం. దీని తర్వాత ఈ మీటింగే కాదు, ప్రతి పల్లెకు ప్రతి ఒక్కరికి ఈ సందేశం అనేది వెళ్ళాల్సి ఉంది. దానికి మన తలుపుల మండల కమిటీ కానీ, త్వరలోనే గ్రామ కమిటీలు కానీ వేస్తాం. గ్రామ కమిటీలు ప్రతి ఒక్కరూ ఇది వారి బాధ్యతగా భావించి ప్రతి ఒక్కరి దగ్గర ఈ QR code తీసుకొని పోయి వాళ్ళకు చైతన్యపరిచి బాబు చేస్తున్న మోసాలు మరియు బాబు చేస్తున్న దగా గురించి ప్రతి ఒక్కరూ వివరించాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఉచిత బస్సు అన్నారు. ఈనాడు వరకు ఒక సంవత్సరం అయిపోయి 3 నెలలు అవుతా ఉంది. ఇప్పటి వరకు ఏ ఉచిత బస్సు రాలే. అలాగే అమ్మఒడి, వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్న నిరసన, మేము చేస్తున్న ఎజిటేషన్తో అది కొంచెం వేసినారు. అది కానీ పూర్తి వేయలే. స్కూల్ స్టార్ట్ అయిపోయిన తర్వాత కానీ ఒక సంవత్సరం తర్వాత ఏదో కొంత తూతు మంత్రంగా వాళ్ళు అమ్మఒడి రిలీజ్ చేసినారు. విద్యుత్ రేట్లు పెంచినారు. ప్రతి ఒక్కటి వారు ఏదైతే చెప్పినారో దాన్ని ఏది అమలు చేయలేదు. ప్రజల్లో మేము ఇది తీసుకొని పోయి చైతన్యపరిచి బాబు చేస్తున్న మోసాలు, బాబు ఇంకా వచ్చే 4 ఏళ్ళు కానీ ఇదే చేస్తాడు. అదే కాక మా తలపైన రోజు ఆర్థిక భారం పెరిగిపోతా ఉంది, బాకీలు. ఇప్పుడు మళ్ళీ 3600 కోట్లు బాకీ తీసుకుంటారంట. అంటే ఆ బాకీ రాష్ట్ర ప్రభుత్వానికి కాదు, రాష్ట్ర ప్రజలపైన ఉండేది బాకీ అది. కాబట్టి బాబు అనే మనిషి వచ్చినాడంటే కష్టాలు, ఆయన అతివృష్టి అనావృష్టికి నిదర్శనం. కాబట్టి మామిడి రైతులకు గిట్టుబాటు ధర దొరకలేదు. అలాగే ఎన్నో ఇలాంటివి ఒక సంవత్సరం మీరు చూడండి, నేను చెప్పుకుంటా పోతే.